మీడియా అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు రాంబిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గత రెండు నెలల కాలంగా జరుగుతున్నటువంటి టెంపుల్ దొంగతనాల్లో సుమారుగా మనం ఐదు దొంగతన ఐదు ఐదు దొంగతనాలు జరిగినట్లు గుర్తించడం జరిగింది. ఆ జరిగిన ఐదు దొంగతనాల మీద మనం కేసులు నమోదు చేయడం జరిగింది. అందులో అచ్యుతాపురం మండలానికి చెందినటువంటి జోగన్నపాలెం, మార్టూరు, దొరైపాలెం, పైలవానిపాలెం, అదేవిధంగా రాంబిల్లి మండలంలో వెంకటాపురం గ్రామంలో ఈ యొక్క ఐదు దొంగతనాలు జరగ ఐదు దొంగతనాలు జరిగాయి. ఈ యొక్క దొంగతనాలకి విషయమై అనకాపల్లి ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు crime additional S P L Mohan Rao sir మరియు Paravada sub divisional police officer V Vishnu Swaroop sir గారి ఆధ్వర్యంలో అచ్యుతాపురం పోలీస్ స్టేషన్లో ఒక ప్రత్యేక టీమును నియమించి ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వ్యక్తుల్ని నలుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. అందులో ముగ్గురు వ్యక్తులు ముగ్గురు మైనర్ పిల్లలు కూడా ఈ దొంగతనంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు మైనర్లతో పాటు కర్ణం జయంత్, పంచదార్ల విలేజ్, రాంబిల్లి మండలానికి చెందిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అదేవిధంగా పై నలుగురు వ్యక్తులు ఎవరైతే ముగ్గురు మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళు మరియు ఈ జయకృష్ణ అనే జయంత్, కర్ణం జయంత్ అనే వీళ్ళ నలుగురు కూడా స్నేహితులు. వీళ్ళ నలుగురు ప్రతి వారం ఏదో ఒక టెంపుల్ని దొంగతనం చేసి అక్కడ హుండీలో వచ్చినటువంటి డబ్బుల్ని తీసుకొని వెళ్ళి వీళ్ళ యొక్క వ్యసనాలైనటువంటి తాగుడు, సిగరెట్ కాల్చడం ఇలాంటి చెడు వ్యసనాలు ఉండడం వలన ఆ డబ్బుల్ని తీసుకొని వెళ్ళి ఖర్చు పెట్టుకోవడం చేస్తున్నారు. వీళ్ళ నలుగురు కూడా పంచదార్ల విలేజ్కి రాంబిల్లి మండలంకి చెందినటువంటి వారు కావడం. ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క దొంగతనాలు జరిగిన తర్వాత అచ్యుతాపురం నుంచి అచ్యుతాపురం ఎస్ఐ సుధాకర్ మరియు వెంకట్రావు గారు మరియు సిబ్బంది సహాయంతో మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పై నలుగురిని కూడా పట్టుకోవడం జరిగింది. వారి నుంచి ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలని రికవరీ చేసి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ అనకాపల్లి జిల్లా పోలీసు వారి నుంచి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లల యొక్క నడవడికను గమనించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఇటువంటి వ్యసనాలకు బానిసలై దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటికి ఏ టైంకి వస్తున్నారు, వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎటువంటి వ్యసనాలకు బానిసలు అవుతున్నారు, అలాంటి వాటిలన్నీ కూడా ముందుగానే గుర్తించి పోలీసు వారికి తెలియజేసినట్లయితే వారు సక్రమైన మార్గంలో ఉండడానికి మంచి కౌన్సిలింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కానీ ఏదైనా వ్యసనాలకు బానిసలైతే వాళ్ళకి డిఅడిక్షన్ సెంటర్ ద్వారా వాళ్ళకి ఎటువంటి భవిష్యత్తులో క్రైమ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండటం కానీ, వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ వాళ్ళ జీ భవిష్యత్తు పట్ల సరైన అవగాహన కోసం మనకి అనకాపల్లి డిఅడిక్షన్ సెంటర్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఎవరైనా కానీ తల్లిదండ్రులు పిల్లల పట్ల వారికి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏదైనా ఉండి పోలీసులు ఆశ్రయించినట్లయితే తప్పనిసరిగా మేము వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు చిన్నపిల్లలు, ఇందులో ముగ్గురు మైనర్స్ ఉన్నారు. వీళ్ళు వీళ్ళు కూడా ఈ టెంపుల్ దొంగతనాలకు పాల్పడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. కనుక ఇప్పటికీ కూడా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అచ్యుతాపురం పరిధిలో ఎవరెవరైతే ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నారో, అదేవిధంగా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్న వారు, వీళ్ళందరి తాలూకు డేటా అనేది మా దగ్గర చాలా గోప్యంగా ఉన్నది. కనుక ప్రతి ఒక్కరి మీద విజిలెన్స్ అనేది, ప్రతి ఒక్కరి మీద నిఘా అనేది ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. భవిష్యత్తులో ఇటువంటి దొంగతనాలకు పాల్పడిన ఇంకెవరైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. కనుక దయచేసి తల్లిదండ్రులు పిల్లల పట్ల జాగ్రత్తగా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాం.